సరే, అంటే ఇప్పుడు ఈ బయటి వాళ్లే ఒత్తిడి చేసి మావోయిస్టులను పోరాటం చేసేట్టు చేస్తున్నారు అని ఒక <laughs> యూట్యూబర్ చేసిన విమర్శ, దాని మీద ఏంటి?
ఇప్పుడు బయట వాళ్ళు ఏదో వీళ్ళకి ఏమిటి ప్రయోజనం, ఎవరికి ప్రయోజనం? ఇప్పుడు బయట సాయుధ పోరాటం గురించి మాట్లాడటం అంటే స్పిరిట్ గురించి మాట్లాడటమే, దాని ఇంటిగ్రిటీ గురించి మాట్లాడటమే. ఇది స్వార్థ ప్రయోజనం అని ఎట్లా అంటున్నారు? ఈ మాట్లాడుతున్న వాళ్ళందరూ స్టేట్ సర్వేలెన్స్లో ఉన్నారు, స్టేట్ వీళ్ళందరి మీద నిఘా పెట్టింది. నేను ఇంకా స్పష్టంగా చెప్తున్నాను, వేణుగోపాల్ని అలాగే ఆసన్నని వాళ్ళని క్వశ్చన్ చేసిన వాళ్ళ మీద రాజ్యం చాలా డేగ కన్ను వేసి ఉంది అనటానికి ఒకటే ఉదాహరణ. మేము ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుతుంటే దాన్ని క్లోజ్ చేయించారు. నా పేరుతోనే నడుస్తున్నటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ని వాంటెడ్గా ప్రెజరైజ్ చేసి క్లోజ్ చేయించారు. ఎందుకు? వీళ్ళ వాళ్ళకేం సంబంధం? వేణుగోపాల్ లేకపోతే ఆసన్నల గురించి మాట్లాడితేనే ఒప్పుకోనటువంటి పరిస్థితి ఉంది వాళ్ళకి. ఎందుకుందంటే వీళ్ళు అక్కడ కూర్చుని ఉన్నారు, వాళ్ళ ఒళ్ళో కూర్చుని మాట్లాడుతున్నారు. వీళ్ళు మాట్లాడుతున్నారు అనేది చాలా స్పష్టం. వాళ్ళని సేఫ్ గార్డ్ చేస్తూ చేసే ప్రయత్నంలో పోలీస్ యంత్రాంగం ఉంది. ఇప్పుడు వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడటం అంటే స్టేట్కి టార్గెట్ అవటమే ఓపెన్గా. ఎందుకు చేయాలి ఈ పని? ఏం సాధించాలని? నిర్బంధాన్ని ఇంట్లోకి ఆహ్వానించలేం కదా. కానీ ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? జరుగుతున్నది విద్రోహం కాబట్టి ఈ విద్రోహ సందర్భంలో కనీసంగా స్పృహ ఉండి మాట్లాడకపోవడం ద్రోహం చేయటమే. అందుకని ఆ విద్రోహంలో భాగస్వామ్యం తీసుకోలేక మాట్లాడటమే.